Hi guys, welcome to my channel. ఈరోజైతే మనం అలు పాలక్ రెసిపీ చేసుకుందాం. వచ్చేసేయండి. టేస్ట్ అయితే చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. రెగ్యులర్గా కాకుండా ఒకసారి ఇలా చేసుకుందాం. వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే అరోమా అనేది బాగుంటుందన్నమాట. మంచిగా ఎండుమిర్చి, జీలకర్ర కూడా ఫ్రై అయిపోయాక ఒక మీడియం సైజ్ ఆనియన్, అంతే పచ్చిమిర్చి ఒక 2 మంచిగా కట్ చేసేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై అయ్యాక అప్పుడు 1 టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనగా ఇలా పసుపు అయితే వేసేసుకుందాము. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆలు ఇప్పుడు నేను మీడియం సైజ్ అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకున్నాను. బిగ్ ఆలూస్ అయితే 3 తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని కొంచెం పెద్దగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. కట్ చేసుకొని మంచిగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యాక ఒక 2-3 మినిట్స్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఆలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. లేదంటే అడుగు పడుతుంది అనమాట బంగాళదుంప. ఇలా ఫ్రై చేసేసుకున్నాక కొంచెం గోల్డ్ కలర్లోకి ఇలా వచ్చాక ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గంత సాల్ట్ అంతే కారం వేసేసుకోవాలన్నమాట. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మంచిగా ఇలా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సాల్ట్ అంతే కారం కూడా పచ్చివాసన పోయేదాకా కారం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కానీ అట్లాగా మూత పెట్టేసుకొని సిమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకోవచ్చు, లేదా అడుగు పడుతుంది అనమాట. ఇలా ఒక 5 మినిట్స్కి మంచిగా ఆలు అయితే ఆ స్పైసెస్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం కొంచెం ఆలు మనం పచ్చిదేసాం కాబట్టి ఉడకాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాం అనమాట. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకుందాము. అప్పుడు మంచిగా ఆ వాటర్లో ఉడికి బంగాళదుంప మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ దాకా అయితే పెట్టేసుకుందాం. అంటే ఆలు మనకి క్వాంటిటీకి తగ్గట్టు, సైజుకి తగ్గట్టు అనమాట. క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, అలాగా నేనైతే 5 మినిట్స్ పెట్టాను. మంచిగా ఇలా ఉడికిపోయింది అనమాట. ఆలు అయితే చూసారు కదా, సాఫ్ట్గా చాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం ఇంక మూత తీసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఇంతే కొంచెం వాటర్ ఎవాపరేట్ అయ్యేదాకా ఉడికిచ్చేసుకుందాం. కొంచెం వాటర్ ఉండంగానే మనం పాలకూర ఆల్రెడీ కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఈ పాలకూర అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం ఇంకా మిక్స్ అయ్యేలాగా, ఆలూలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకున్నాము.
పాలకూర మంచిగా మగ్గేదాకా మగ్గించుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ చేసేసుకుంటూ ఉంటే ఆ హీట్కి పాలకూరే మొత్తం స్మాష్ అయిపోతుంది కదా! ఇలా సాఫ్ట్గా అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఒక 2-3 మినిట్స్కి అయితే మనకి ఇలా సాఫ్ట్గా పాలకూర అనేది ఉడుకుతుంది. చపాతీలోకి, అన్నంలోకి కాబట్టి కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ధనియాల పొడి అంతే కొంచెం పచ్చి కొబ్బరి పొడి కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, కొంచెం ఇలా గ్రేవీ లాగా ఇట్లా ఉంటే మనకు అన్నంలోకి కలుస్తుంది మంచిగా. చపాతీలోకి, పూరీలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసేసేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కసూరి మెతి కూడా వేసేసుకొని కొంచెం పైన చల్లేసుకొని మిక్స్ చేసుకొని దింపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అనమాట. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా అద్రిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే బంగాళదుంప, రెగ్యులర్గా చేసుకునే పాలకూర కాకుండా ఒకసారి 2 కాంబినేషన్స్ కలిపి ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి నా స్టైల్లో. ఓకే బాయ్, ఇలుస్తాను. నచ్చింది అనుకుంటున్నాను రెసిపీ. కామెంట్ చేసేసేయండి ఎలా అనిపించింది ఏంటి అని. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే అసలు మర్చిపోవద్దు. Tenali pilla vlogs. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఒక బాయ్, వస్తాను మరి.